అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అక్కడ వాడు భీముడు ఏడి అంటే సౌగంధిక పుష్పాల కోసం వెళ్ళాడు అంటే సరాసరి అక్కడికి వెళ్ళాడు. ఇప్పుడు పైకి వెళ్ళాడు అనేది చెప్పక్కర్లేకుండా కానీ చప్పుళ్ళే అక్కడికి తీసుకుని వెళ్ళాడు. మరి ఇప్పుడు నాకు తెలియదు పొమ్మని, అందుకోసమని అక్కడి నుంచి అడుగు జాడలు పట్టేట. అడవిలో ఉండే వాళ్లకు అది పెద్ద పులి వెళ్ళిందో మేక వెళ్ళిందో మనిషి వెళ్ళాడో వాళ్ళకి అడుగు జాడలు తెలుస్తాయి. పన్నెండేళ్ల నుంచి ఉంటున్నాడు కనుక ఆశ్రమం దగ్గర నుంచి మొదలుపెట్టేట ఈయన కూడా ధౌమ్యుల వారిని మాత్రము తీసుకుని వెళ్ళాడు. మిగిలిన వాళ్ళందరినీ ఒకళ్ళకొకళ్ళు రక్షకులుగా ఉండండి అని చెప్పి సతస్య పదమున్నీయ తస్మాదేవాశ్రమాత్ ప్రభు. సరిగ్గా ఆశ్రమం దగ్గర నుంచే భీముడు అడుగుజాడలు పట్టుకుంటూ రెండు అడుగులు వెళ్ళేటప్పటికి అడుగుజాడలు చూడాల్సిన అవసరం లేకపోయింది. పడిపోయిన ఏనుగులు, పెద్ద పులులు, సింహాలు, వృక్షాలు అవే దారి చూపించడం ప్రారంభించాయి. ఆ దారి చూసుకుంటూ వచ్చేటప్పటికి కొండ చిలువ, కొండ చిలువ పుట్టలోనేమో భీముడు ఉన్నాడు. అది తినేదలుచుకోలేదు. ఎందుకనంటే దానికి తెలుసు ఈ భీముడు కోసం వీడు వస్తాడు, వీడు వస్తే తనకు విముక్తి వస్తుంది. అందుకని భీముణ్ణి తినకుండగా అలాగే కూర్చుంది. చూచేటప్పటికీ ఆశ్చర్య కుంతీమాత కథమిమాపదంతమాప్తవాన్ అన్నాడు. కుంతీపుత్ర, ఇటువంటి ఆపద ఎలా వచ్చిందిరా నాయనా నీకు అన్నట్ట భీముణ్ణి చూసి. అంటే భీముడు చెప్పాడు, అన్నయ్య ఇది మామూలు కొండ చిలువ కాదు, అయితే నాకింత ఆపద ఎందుకు వస్తుంది? ఈయన నహుషుట్ట ఇలా వచ్చేట, మంచి బలవంతుడు, దాంట్లో సందేహం ఏమీ లేదు, నన్ను పట్టుకున్నాడు, నన్ను తినేద్దామని. వెంటనే ధర్మరాజు గారికి అర్థమైంది. నహుషుడు అన్నప్పటికీ తెలిసింది కదా ఈయనకు. అయ్యా ఈయన విడిచిపెట్టేసి, ఈయన నా సోదరుడు, అమిత విక్రమ, మహాపరాక్రమశాలి, మరి నీకు కావలసింది ఆహారమే కదా, నీకు ఏం ఆహారం కావాలో చెప్పు, ఎంత ఆహారం కావాలో చెప్పు. దాస్యామహ క్షున్నివారణం అన్నాడు. ఎందుకంటే కొత్తగా చంపక్కర్లేదు, భీముడే చంపుకుంటూ వచ్చిన ఉన్నాయిగా, వాటిని అన్నింటినీ పట్టుకొస్తే సరిపోతుంది. అందువల్ల నీకు ఏ ఆహారం కావాలొస్తే ఆహారం ఇస్తామని చెప్పమన్నాడు. అప్పుడు సర్పం అందుట, ఆహారో రాజపుత్రోయం మయా ప్రాప్తో ముఖాగత గమ్యతాన్నేహ స్థాతవ్యం శ్రో భవానపి మే భవేత్. నాకు ఆహారం నువ్వు పట్టుకొచ్చి ఏమిటో, వీడే నాకు ఆహారం, నా నోటి దగ్గరికి వచ్చింది నాకు ఆహారం, వీడు వచ్చాడు అందువల్ల నాకు ఆహారం అయ్యాడు, నువ్వు కొంచెం దూరంగా వెళ్ళు. బెల్లం ముక్క వెళ్ళి బ్రహ్మదేవుడితోటి చెప్పుకుంటాడు. ఎవడు చూస్తే వాడు నోట్లో వేసేసుకుంటున్నాడు స్వామి, నన్ను బెల్లాన్ని ప్రతివాడు తినేస్తున్నాడు, కొంచెం ఏమైనా రక్షించాను. గడపవతల నుంచి మాట్లాడు, లోపలికి వచ్చావంటే నాకు కూడా నోట్లో వేసుకోవాలనిపిస్తుంది అన్నట్టు బ్రహ్మదేవుడు. అలాగా మా తమ్ముడిని విడిచిపెట్టు అని ఏం చేస్తావు అంటే నువ్వు కొంచెం దూరంగా నుంచో అంది ఈ సర్పం. గమ్యతాం, వెళ్ళిపో, ఇక్కడ నుంచోకు, లేకపోతే నువ్వు ఇక్కడ ఉన్నావంటే నువ్వు నాకు రేపటాహారాన్ని అవుతావు అందుకే కొండ చిలువ సరిగ్గా ఇటు ఉంది. వ్రతమే తన్మహాబాహో విషయం మమయో వ్రజేత్ సమే భక్తో భవేత్తాత సంచాపి విషయే మమ. ఫస్ట్ దెబ్బలాటలు వచ్చినప్పుడు గిరి గీసి ఇక్కడి నుంచి కదులు అంటారు, ఈ గిరి దాటి కదులు అంటారు, లేకపోతే గీత గీసి ఇది దాటి రా అంటారు. దాటి వస్తే కొడతాడు, దాటి రాకపోతే కొట్టడు. అలాగే అదే విధంగా ఇది నా విషయం, ఇది నా ప్రదేశం, ఆ ప్రదేశంలోకి వచ్చిన వాడిని నేను తినేస్తాను అని చెప్పి నేను వ్రతం పట్టు కూర్చున్నాను. అంచేత నా ప్రదేశంలోకి మాత్రం నువ్వు అడుగు పెట్టకు, నువ్వు అవతలకి వెళ్ళు నువ్వు కూడా అని చెప్పి తీసుకెళ్ళింది.
సమే భక్షో భవేత్ తాత చిరేణాద్య మయాహార ప్రాప్తోయమనుజస్తవ. అందుకే అజగర న్యాయం అంటారు. అంటే వాడేం ప్రయత్నం చేయడు, వాడి దగ్గరికి వస్తే తినేస్తాడు. చాలా కాలానికి నేను ఆహారం లేక బాధపడుతూ ఉంటే వీడి వేళ దొరికాడు, ఇంకా నేను వదలను అన్నాడప్పటికీ యుధిష్ఠిరుడు అన్నాడు, నువ్వు దేవతవో దైత్యుడవో మామూలు మానవుడవు కావు, నిజం చెప్పు, నీకేం కావాలో, ఎందుకు నువ్వు భీముణ్ణి పట్టుకున్నావు అని అర్థమైపోయింది. మామూలు మనుష్య భాషణములు మాట్లాడేటటువంటి కొండ చిలువ ఆహారం కోసం పట్టుకుందని ఎక్కడనుకుంటాడు? ఏమి తెలుసుకొని నువ్వు విడిచిపెడతావో పోనే అదేదో చెప్పు అన్నట్ట ధర్మరాజు గారు. ఇదేదో కావాలనే చేసింది, నీకేం చేస్తే సంతోషం కలుగుతుందో కలుగుతుందో అది చెప్పు, ఆహారం కావాలొస్తే అది చెప్పు. దీనిని బట్టి ధర్మరాజు గారి సర్వజ్ఞత్వం తెలుస్తోంది అన్నాడు. అంటే అహంకరించకపోవచ్చును కానీ తనకు తెలుసును అనేటటువంటి జ్ఞానమైనా ఉండాలి కదా. నువ్వేం తెలుసుని విడిచిపెడతావో చెప్పు అని అనినందువల్ల వీడు మామూలు ఆహారం కోసం కాదు, ఏదో ఈయన గారు తెలుసుకోవాలని అనుకుంటున్నాడు అని ఈయనకు అర్థమైపోయి, అంటే అబ్బాయి నేను చంద్రుడి తర్వాత ఐదో తరం వాణ్ణి నేను అన్నట్టు, తక్కువ వాణ్ణి కాదు, అనేక యజ్ఞాలు చేశాను, ఇంద్ర పదవి పొందాను, వెయ్యి మంది బ్రహ్మ బ్రహ్మర్షుల చేతను వాహనముగా వాళ్ళని తయారు కమ్మని వాళ్ళు మోసుకుంటూ ఉంటే నేను లోకాలన్నీ కూడా తిరిగాను, మో వాళ్ళు మోస్తూ ఉండాను. చివరకు అగస్త్యుడు నాకు ఈ శాపం ఇచ్చాడు. వాళ్ళని సర్ప సర్ప అన్నాను, వచ్చిన కర్మ నడు నడు అని కాలుతోటి తన్నాను. దాంతో నాకు వచ్చిన అగస్త్యుడు పొట్టివాడు. నేను మోసేటప్పుడు పాపం అందరితో పాటు మామూలుగా మోయలేకపోతున్నాడు. పైన కూర్చుని సర్ప సర్ప అన్నట్టు కాలుతో ఇట్లా నడు నడు అన్నట్టు, సర్ప అంటే అది అన్నాడప్పటికీ సర్పోభవ అన్నట్టు అది పాముగా అని చెప్పి శపించాడు. అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. సర్ప సర్ప అని అనగానే సర్పోభవ అన్నాడు. పడిపోయేవాడిని బతిమాలితే సరే, ఈ విధంగా నీ ప్రశ్నలకు ఎవరు జవాబిస్తాడో అప్పుడు ధర్మరాజు గారు వస్తాడు. ఎవడు కాదు, ధర్మరాజు గారు పాండవ కుమారుడు ధర్మరాజు గారు వచ్చి నీ ప్రశ్నలకు జవాబు ఇచ్చినప్పుడు నువ్వు శాప విముక్తుడు అవుతావు అన్నాడు. అంతే మరి ధర్మరాజు నా దగ్గరికి రప్పించుకోవాలి అంటే దొరికిందానల్లా తింటూ ఉంటే వాడే వస్తాడు, ఎప్పుడో ఒకనాడు అవసరం వస్తుంది వస్తాడు అని ఇలా పట్టుకుంటూ కూర్చున్నాను. నాకు ఈ శక్తి ఇచ్చాడు. ఇప్పుడు నాకు ఆరో కాలంలో దొరికాడు అన్నాడు. ఆరు రోజులు అయినట్టు పాపం ఆహారం దొరికి ఈ వేళ దొరికాడు. ఇప్పుడు నేను ఎక్కడి నుంచి మరి వదలను? అయితే నా ప్రశ్నలకు సమాధానం చెబుతాను అంటే అథ ప్రశ్నాత్ విమోక్ష్యామి భ్రాతరంతే వృకోదర. కిం విదిత్వా అన్నాడు కనుక నా ప్రశ్నలకు జవాబు చెబితే నీ సోదరుణ్ణి విడిచిపెడతాను అన్నాడు. నిక్షేపంలో అడుగునాయన అన్నాడు ధర్మరాజు గారు. ఆ మాత్రం అవకాశం కోసం కదా ఇంది యథాకామం, నీ ఇష్టం వచ్చిన ప్రశ్న అడుగు. అపిచేత్ శక్నుయాం ప్రీతిం ఆహర్తుంతే భుజంగమా, నీకు సంతోషం కలిగించి తృప్తి కలిగించేటంత శక్తి నాకుంటే మరి నేను సమాధానం చెబుతాను. ఎందుకంటే వేద్యంచ బ్రాహ్మణే నేహ తద్భవాన్ వేత్తి కేవలం సర్పరాజ తతశ్రుత్వా ప్రతివక్ష్యామి తే వచః. జ్ఞానం ఉండమంటే అందరికీ కలుగుతుందా? ధర్మరాజు గారు అన్నాడు, చూడండి, మన రోజులు కలిసి వస్తే మనం ఏదంటే అదే మంత్రం ఎదుర్కొంటుంది, మనం ఏది చేస్తే అదే పని ఎదుర్కొంటుంది. లేకపోతే ఏం చేసినా కానీ బంగారాన్ని పట్టుకు పట్టుకుంటే అది మన్ను అయిపోతూ ఉంటుంది. ధర్మరాజు గారు అలవోకగా అన్నాడు ఓ మాట, నువ్వేం అడుగుతావో అది అడుగు నాయనా, నిజానికి జ్ఞానము తెలియవలి. వేద్యం అంటే తెలియదగినది అని అర్థం. తెలియదగినది ఎవనికి తెలుస్తుంది? బ్రాహ్మణం వేత్తి, బ్రాహ్మణునికి తెలియాలి. బ్రాహ్మణుడు అంటే బ్రహ్మజ్ఞాన సంపన్నుడు. వేద్యం అంటే ఏమిటి? పర పరమాత్మ జ్ఞానమే, పరమాత్మకు సంబంధించినటువంటి జ్ఞానమే తెలుసుకొనదగినటువంటి. బ్రహ్మజ్ఞాన సంపన్నునికి గాని పరమాత్మకు సంబంధించినటువంటి జ్ఞానం తెలియదు. తద్భవాన్ వేత్తి, అది నిజానికి నీకు తెలుసు. నన్ను అడగాలని నా చేత చెప్పించాలని నువ్వు అనుకుంటున్నావు, కానీ అది మరి నేను చెప్పగలనా? అయినా నువ్వు అడిగితే నేను చెప్పగలిగింది అయితే నేను చెబుతాను అన్నాడు ధర్మరాజు గారు. ఇంత ప్రసంగం ఎందుకు? అడగయే చెబుతాను అని ఓ మాట అంటే పోయేదానికి నిజానికి తెలియవలసినటువంటి జ్ఞానము బ్రాహ్మణునికి తెలియాలి. అది నీకు తెలుసు. అది నీకు తెలుసు అంటే ఏది తెలియదగినదో అది నీకు తెలుసు. బ్రాహ్మణునికే తెలుస్తుంది అన్న సంగతికి ఏం బ్రహ్మ విద్య అంటారు మాట్లాడితే. అంచేతను అది నీకు అతడికి మాత్రమే తెలుసును, ఇతరులకు తెలియదని తెలుసు. తెలియవలసినటువంటిది బ్రహ్మజ్ఞానం అన్న సంగతి నీకు తెలుసు. అంచేత నువ్వు అడిగేదో అడుగు నాయనా అన్నా. ఆహా అలాగా, బ్రాహ్మణ కో భవేద్రాజన్ అన్న వాడి ప్రశ్న ఏదో ఈయన అందించినట్లుగా అయింది. బ్రాహ్మణుడు తెలుసుకోవాలా, ఎవరయ్యా బ్రాహ్మణుడు అని ఓ ప్రశ్న వేశాడు. మొదటి ప్రశ్న ఆయన గారు వేసింది. వేద్యం కించ యుధిష్ఠిర, వేద్యము బ్రాహ్మణునికి తెలుస్తుంది అని అన్నావు నువ్వు, ఏది వేద్యము అన్నా? తెలుసుకొనదగినటువంటిది ఏమిటి? బ్రాహ్మణుడంటే ఎవరు? ఇది చెప్పు. మిగతా సంగతి నువ్వు వరస చూస్తే బ్రవీహి అతిమతిం త్వాం హి వాక్యైరనుమిమీమహే. ఏ గూటి చిలక ఆ పలుకు పలుకుతుంది. నోటముట వచ్చిన ఒక్క మాటను బట్టి వాడి సంస్కారం ఏమిటో మనం చెప్పవచ్చు. నువ్వు ఆడిన ఈ రెండు మాటలను బట్టి నువ్వు అతిమతివని నాకు అర్థమవుతోంది అన్నాడు. అంటే బుద్ధి అతీతమైన బుద్ధి కలిగినటువంటి వాడు.
బ్రహ్మజ్ఞానం అనేటటువంటిది మనస్సునకు అందేటటువంటిది కాదు, మాటలకు దొరికేటటువంటిది కాదు, కంటికి కనిపించేటటువంటిది కాదు, వీటికి అన్నింటికి అతీతముగా ఉండేటటువంటిది. అది నీకు తెలుసును కనుక నిన్ను నేను అడుగుతున్నాను.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.